మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యుగానికి ఆది ugadi. ప్రకృతిలో మార్పు కారణంగా వచ్చే తొలి పండుగ. తెలుగువారంతా గొప్పగా జరుపుకునే పండుగ. మనసు అన్ని కర్మలకు మూలమని గ్రహించిన తెలుగువారు ఆ మనసుకు అధిపతి అయిన చంద్రమానాన్ని ప్రమాణంగా స్వీకరించి దాని ఆధారంగా ఈ పండుగను జరుపుకోవడం ఆనవాయితీ. తెల్లవారక ముందే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి మామిడి తోరణాలు, పూజా మందిరాన్ని రంగవల్లికలతో అలంకరించుకోవాలి. ugadi రోజున తెల్లవారు ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు పూజ చేయడం మంచిది. ugadi మనకు సంవత్సరాది. ఈ రోజున బ్రహ్మ ముహూర్తాన మేల్కొని అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని దేవాలయానికి వెళ్లి దర్శనం చేసుకోవాలి. ugadi గొప్పతనం అంతా ugadi పచ్చడిలోనే ఉంటుంది. షడ్రుచుల సం షడ్రుచుల సమ్మేళనం ugadi అన్నది ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ugadi నాడు షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేసే శ్రేష్టమైన పదార్థమే ugadi pachadi. ఆధ్యాత్మిక పరంగా ఈ పచ్చడికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆహార ఆరోగ్యం పరంగానూ అంతే ఉన్నత స్థానాన్ని కలిగి ఉంది. ఈ పచ్చడి సేవించడం ద్వారా దివ్యమైన ఆరోగ్యం కలుగుతుందని వైద్య నిపుణులు కూడా చెబుతున్నమాట. నింబకుసుమ భక్షణం ఈ పండుగ విశిష్టత. ఋతు సంబంధ పండుగ ugadi కావడం వల్ల తప్పనిసరిగా వేప పువ్వు పచ్చడి తినాలి. పాల్గొన శుద్ధ పూర్ణిమ తెల్లవారి మామిడి పువ్వును తినాలని, ugadi నాడు వేప పువ్వు తినాలని చెప్పడం వల్ల ఆ రోజున ugadi pachadi షడ్రుచులతో తయారు చేసి తినడం ఆనవాయితీ. కొత్త సహస్రాబ్దికి ప్రారంభ శుభ సూచకంగా భావించే ఈ రోజు నుంచి సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను, ఆనంద విషాదాలను సంయమనంతో సానుకూలంగా స్వీకరించాలన్న సందేశమే ugadi పచ్చడిలోని ఆంతర్యం. తీపి సుఖ సంతోషాలను, తీపి బాధలను, ఒగరు బంధాలను, ఇలా ప్రతి ఒక్క పదార్థం శరీరానికి ప్రకృతికి మధ్య బంధాన్ని తెలియజేస్తుంది. ugadi pooja vidhanam చూసుకుంటే పూజకు ugadi pachadi నైవేద్యం, పసుపు రంగుల పుష్పాలు వాడాలి. ugadi పండుగ రోజున తప్పనిసరిగా ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య పూజ చేసుకోవడం ఉత్తమం. ఈ ఉగాదికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఈరోజు ఇంతకు ముందు చూడని పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం వల్ల ఏడాదంతా శుభాలు కలుగుతాయి. ఈ ఉగాదికి తప్పనిసరిగా ఆలయాల్లో పంచాంగ శ్రవణం వినాలి. దీని ద్వారా మంచి చెడులను తెలుసుకునే వీలుంటుంది. ugadi పండుగ రోజున ఆలయాల్లో వసంత నవరాత్రి ఉత్సవాలు జరిపించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయట.
తాహతును బట్టి ఉత్సవాలు జరిపించడం, పూజలు చేయించుకోవడం శుభాలను కలిగిస్తుంది. ఈ రోజున పూజ చేసేటప్పుడు పంచహారతి ఇవ్వాలని శాస్త్రం చెబుతోంది. ఈ ఉగాది పండుగ నాడు శ్రీరాముడిని స్మరిస్తే శుభ ఫలితాలుంటాయి. ఉదయం పూజ సమయంలో శ్రీరామనామం పఠించడం మంచి ఫలితాలనిస్తుంది. వీలైతే శ్రీరామ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే సత్ఫలితాలు చేకూరుతాయి. ఈ ఉగాదికి తప్పక ఇవన్నీ పాటించండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.